హలో, నమస్తే అండి. Welcome to YouTube channel Padma Salahalu Soochanaluకి స్వాగతం. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మీ దగ్గరికి చాలా చిన్న స్టోరీ, అంటే చిన్న స్టోరీ కాదు కానీ కొంచెం పెద్ద స్టోరీతో వచ్చానండి. చాలా రోజులైంది కదా. సరే, ఇవాళ కథలోకి వెళ్దామండి. ఒక ఊర్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళు ఇద్దరు పార్క్లో కలుసుకుంటూ ఉంటారు. ఒక ఏజ్డ్ పర్సన్స్ అంటే రిటైర్డ్ పీపుల్ ఎలా ఉంటారంటే బయట జనరల్ టాపిక్స్, పాలిటిక్స్, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు అలా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి అవుతారు. అంటే పార్క్లో వాళ్ళు రోజు కలుసుకునే ప్లేస్ అదే అనమాట. పార్క్ కంటే చాలామంది వస్తుంటారు. అందరూ క్లోజ్ ఫ్రెండ్స్ ముగ్గురు అనమాట. ఇద్దరు పాత ఫ్రెండ్సే, ఇంకొక ఆయన కొత్తగా జాయిన్ అవుతాడు. ఆయన రోజు వస్తుంటాడు, వెళ్తుంటాడు. చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కాఫీ తాగి మళ్ళీ టిఫిన్ తినే ఉంటాయి కదండి వాళ్ళ పనులు, అవన్నీ చేసుకుంటుంటారు. అలా చాలా రోజులు గడిచింది. ఒకరోజు కొత్తగా ఉన్న ఆయన రాలేదు. రాకపోతే వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఎందుకు ఇవాళ రాలేదు, ఇంకేమైనా పనులు ఉన్నాయేమో అని చెప్పేసి అనుకుంటారు. అలా 2 డేస్ రాలేదు. మూడో రోజు వచ్చాడు ఆయన. ఎందుకు రాలేదు, మీ 2 డేస్ మేము వెతికాము మీ గురించి, మీ ఇల్లు కూడా మాకు తెలీదు, మీ ఇల్లు ఒకసారి మాకు చూపించకూడదా, ఎప్పుడన్నా మీరు రాకపోతే మేము వచ్చి చూస్తాం కదా అని చెప్తారు. సరే మన్నాడు రండి అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి కాఫీ అది ఆఫర్ చేస్తారు. కాఫీ అది తాగేసి ఇల్లు చాలా బాగుందని మెచ్చుకొని కాసేపు కూర్చొని వెళ్ళిపోతారు వాళ్ళు. అలా అయిన తర్వాత ఇంకో 2 డేస్ తర్వాత 2 డేస్ రాలేదు ఆయన. ఏమైందా ఏమిటని అనుకుంటారు. ఒకరోజు వచ్చాడు. వచ్చి నేను సామాన్లు అవి సర్దుతున్నాను అని చెప్పాడు. సామాన్లు సర్దుకోవడం ఏంటంటే నీకు తెలియదైనా మనకి వయసు అయిపోయిన తర్వాత కొన్ని సామాన్లు సర్దుకోవాలి, మనకి ఎప్పుడే అవసరం వస్తుందో తెలియదు కదా, అందుకని నేను అన్ని సామాన్లు సర్దుకున్నాను అని చెప్తాడు. సరే ఏదో సర్దుకుంటాడు, పాత సామాన్లు కొత్త సామాన్లు ఏవో ఉంటాయి కదా, మనకి తెలియదు వాళ్ళ విషయాలని చెప్పి వీళ్ళిద్దరూ నవ్వుకుంటారు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకొని. సరే అలాగే 1 వీక్ రాలేదు. తర్వాత ఈ 1 వీక్ రాకపోతే వీళ్ళు చాలా ఫీల్ అయ్యి, ఇల్లు తెలుసు కాబట్టి సరే వెళ్ళి చూద్దాం, 1 వీక్ రాకపోతే నేమైనా సిక్ అయ్యాడా ఏమిటో అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్తే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అని చెప్తారు. సరే అని హాస్పిటల్కి వెళ్తారు వీళ్ళు. వెళ్ళిన తర్వాత కూర్చోమని చెప్పి, నాకు ఏదో 1 వీక్ నుంచి ఫీవర్గా ఉంది అంచేత నేను రాలేకపోయాను వాకింగ్కి అని చెప్తాడు అనమాట. సరే ఏం చేశారు మీరు, సర్దుకుంటా సర్దుకుంటా అన్నారు కదా, ఏమిటి సర్దుకున్నారు అని చెప్తాడు అనమాట. ఈ సర్దుకోవడం ఏం లేదు, ఇప్పుడు నేను ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి, ఎవరికి ఏం చెయ్యాలి అని నేను ఆలోచించుకొని, మళ్ళీ నేను చనిపోయిన తర్వాత వాళ్ళకి ఎవరికి ప్రాబ్లమ్స్ రాకూడదని చెప్పేసి మా కూతుళ్ళకి కొడుక్కి ఎవరెవరికి ఏం రావాలో అన్నీ రాసి పెట్టేసి, ఒక లిస్టులో రాసి పెట్టేసి వాళ్ళందరికీ సామాన్లు సర్దేశాను నేను.
తర్వాత మళ్ళీ మళ్ళీ ఫీల్ అవ్వకూడదు, మనం వెళ్ళి చనిపోయిన తర్వాత మా నాన్న మాకేం చెప్పలేదు, చెప్పకుండా చనిపోయాడు అని అందరూ ఫీల్ అవుతారు కదా. అందుకని అలా ఫీల్ అవ్వకుండా నన్ను తిట్టుకోకుండా ఉండడానికి నేను ఎవరెవరికి ఏమి ఇవ్వాలని చెప్పేసి అన్ని సామాన్లు సర్దేసుకున్నాను అని చెప్తాడు. ఇదేంటి ఇలా పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి వాళ్ళు నవ్వుకుంటారు అనమాట. నవ్వుకుని అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత 1 or 2 days తర్వాత ఈయన చనిపోయాడని వార్త వస్తుంది. ఇదేంటి మొన్న 2 డేస్ బ్యాక్ వెళ్ళాం, ఆయన చక్కగా మాట్లాడాడు, అన్ని సర్దుకున్నామని జోక్ చేశాడు, ఏమిటని అనుకుంటే నాన్నగారు చనిపోయారండి, ఎవరెవరికి ఏం ఇవ్వాలని చెప్పి అని సర్ది పెట్టేశారు నాన్నగారు. అందుకని నాన్నగారు 1 వీక్ నుంచి సిక్గా ఉన్నారు, కానీ ఏదో ఇప్పుడు ఆలోచిస్తూ ఉండేవారు, ఎందుకు ఏంటి ఆలోచిస్తున్నారు అనుకుంటే ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలన్న ఆలోచనలతోటి అన్నీ సర్ది పెట్టేశారు నాన్నగారు. ఇలా అనుకోకుండా సడన్గా చనిపోయారని చెప్పి వాళ్ళ పిల్లలంతా ఏడుస్తారు అనమాట. అప్పుడు అనుకుంటారు వీళ్ళిద్దరు, మనం కూడా అలా సర్దుకోవాలా ఉంది, ఈయన బాగానే చెప్పాడు సర్దుకోవాలి సర్దుకోవాలంటే ఏంటో సర్దుకోవాలనుకున్నాను నేను, బాగానే చెప్పాడు ఈయన, మనం కూడా సర్దుకోవాలని చెప్పేసి పాపం అన్నీ మేము కూడా సర్దుకోవాలని చెప్పేసి అలా అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు మన కోసం ఏం చేయకుండా వెళ్ళిపోయాడని ఫీల్ అవ్వకుండా వీళ్ళు ముందు జాగ్రత్త అన్నీ సర్దుకున్నాడు చూసారా. అందుకే సర్దుకుందాం రా అంటారు. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత అందరూ అన్నీ సర్దుకొని పెట్టుకోవాలండి రెడీగాను. కాలం అలా ఉందనుకోండి. అందరికీ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.